నేడు రెండో రోజు కుప్పంలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేస్తారు. ఇవాళ ఉదయం 10 గంటలకు కుప్పం టీడీపీ కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారు. మధ్యాహ్నం 12:20 గుందెండి గ్రామం చేరుకుని శ్యామన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు. సాయంత్రం 5:05 శాంతిపురం మండలం కడపల్లి వద్ద సొంత ఇంటి నిర్మాణాన్ని పరిశీలిస్తారు. సాయంత్రం 6:10 ద్రావిడ యూనివర్సిటీకి చేరుకుని అకాడమిక్ బిల్డింగ్లోని కెరియర్ రెడ్నెస్ సెంటర్ను ప్రారంభిస్తారు. చంద్రబాబు పర్యటనకు సంబంధించి కుప్పంలో రెండో రోజు పర్యటనకు సంబంధించి మరింత తాజా సమాచారం మా కరస్పాండెంట్ ప్రసాద్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Prasad,
Thank you Ravi. 2 రోజుల పర్యటన నిమిత్తం కుప్పం చేరుకున్న చంద్రబాబు నిన్నంతా బిజీ బిజీగా గడిపారు. ముఖ్యంగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. ముఖ్యంగా స్వర్ణ కుప్పం విజన్ డాక్యుమెంటరీ రిలీజ్ చేసిన తర్వాత చంద్రబాబు గత రానున్న 5 ఏళ్లలో కుప్పాన్ని ఎలా అభివృద్ధి చేస్తాం, ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామితో కుప్పాన్ని రాష్ట్రంలోనే గొప్ప నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని చెప్పి ప్రకటించారు. అదేవిధంగా గతంలో కేసులు పెట్టిన కుప్పంలో అనేక మంది టీడీపీ కార్యకర్తలపై కేసులు నమోదయ్యాయి. దానిపైన కూడా వైసీపీ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రాత్రి ఆర్అండ్బి అతిథి గృహంలో బస చేసిన ముఖ్యమంత్రి ఈ రోజు ఉదయం నుంచి పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముఖ్యంగా మధ్యాహ్నం 10 గంటలకు టీడీపీ కార్యకర్తల నుంచితో పాటు కుప్పం నియోజకవర్గ ప్రజల నుంచి అనేక సమస్యలపైన వినతి పత్రాలు స్వీకరిస్తారు. అటు తర్వాత కుప్పం చెందిన ప్రముఖ నాయకులు శ్యామన్న విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం ఉంది.
right
తర్వాత మధ్యాహ్నం పైన తెలుగు తమ్ముళ్ళు, టీడీపీ నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తెలుగు తమ్ముళ్ళతో సమావేశం ఏర్పాటు చేసి వారి సమస్యలను అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చంద్రబాబు చేస్తారు.
right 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 Prasad, right, thank you.
అదేవిధంగా పలు